పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం గిరిజన గురుకుల పాఠశాలలో ఆర్వో ప్లాంట్లు పాడవడంతో కలుషిత నీరు తాగి పచ్చకామర్లు సోకి 4 రోజుల వ్యవధిలోనే ఇద్దరు బాలికలు మృతి చెందడం మీద వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. మరెంతో మంది తీవ్ర అనారోగ్యం పాలవడం తనను కలచివేస్తోందన్నారు. 611 మంది చదువుకునే పాఠశాలలో ఎంత జరుగుతున్నా అసలు పట్టించుకోరా, మీరు ఎంతమంది మంత్రులుండి గాడిదలు కాస్తున్నారా అంటూ చంద్రబాబు మీద మండిపడ్డారు జగన్. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పిల్లల ఆరోగ్యం పట్ల, బడుల్లో వసతుల పట్ల శ్రద్ధ పెట్టాలని హితవు పలికారు. మరణించిన వారి కుటుంబాలకి 25 లక్షల చొప్పున తక్షణమే ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు జగన్ సామాజిక మాధ్యమంలో పోస్ట్ చేశారు. చంద్రబాబు గారు మీ పాలనలో మీ నిర్లక్ష్యం, మీ అలసత్వం కారణంగా ఇవాళ పేద విద్యార్థులు ప్రాణాలు కోల్పోతున్నారు. అయినా మీకు కనికరం లేదు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం బాలికల గిరిజన పాఠశాలలో ఆరో ప్లాంట్లు పాడవడంతో కలుషిత నీరు తాగడం వల్ల పచ్చికామర్లు సోకి 4 రోజుల వ్యవధిలో ఇద్దరు బాలికలు ప్రాణాలు కోల్పోయారు. మరెంతో మంది తీవ్ర అనారోగ్యం పాలయ్యారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ మరణాలన్నీ ప్రభుత్వ హత్యలే కదా చంద్రబాబు గారు అంటూ ప్రశ్నించారు జగన్. పేదల తలరాతలు మార్చేది చదువేనని మేము నమ్మి అమ్మఒడి సహా ఎన్నో సంస్కరణలు తీసుకొస్తూ నాడు నేడు పనుల ద్వారా స్కూళ్లను దేవాలయాలుగా మార్చాం. కరెంటు, లైట్లు, ఫర్నిచరు, ఫ్యాన్లు, డిజిటల్ ప్యానెళ్లు, తాగునీరు, మరుగుదొడ్లు సహా 11 రకాల మౌలిక సదుపాయాలు కల్పించాం. పిల్లల అనారోగ్యానికి గురి కాకుండా రక్షిత తాగునీటి కోసం ఆర్ఓ ప్లాంట్లు పెట్టాం. మా ప్రభుత్వ హయాంలో నిరంతర సమీక్ష, పర్యవేక్షణ ద్వారా విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకున్నాం. మీరు అధికారంలోకి వచ్చాక మీ సుపుత్రుడు వైద్యశాఖను చేపట్టిన తర్వాత ప్రైవేటు వ్యక్తుల లాభాల కోసం వారితో చేతులు కలిపి క్రమంగా ప్రభుత్వ విద్యా సంస్థలను నాశనం చేసుకుంటూ వచ్చారు. మా ప్రభుత్వంలో ప్రభుత్వ పాఠశాలకు వచ్చినటువంటి మంచి పేరు ప్రతిష్టలను దెబ్బతీశారు. ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ఈ నుంచి ఐబీఈ దాకా ప్రయాణాన్ని, టోఫెల్ క్లాసులు, స్కూల్ పిల్లలకి ట్యాబ్లు, సబ్జెక్ట్ టీచర్లకి కాన్సెప్టు, రోజుకో మెన్యూతో పెట్టే మధ్యాహ్న భోజనం, గోరుముద్ద వీటన్నిటిని నాశనం చేశారు. మీ దుర్మార్గాల కారణంగా ప్రభుత్వ పాఠశాలలో సుమారు 5 లక్షల మంది విద్యార్థులు ఇప్పుడు తగ్గిపోయారు. ఆర్ఓ ప్లాంట్ రిపేర్కి వస్తే వాటిని పట్టించుకునే నాదుడే లేడు. హాస్టల్లో విషాహారం కారణంగా మరణాలు సంభవించడమో, ఆసుపత్రులు పాలవడమో పరిపాటిగా మారింది. ఇలాంటి మీ నిర్లక్ష్యం ఈరోజు కురుపాం గురుకుల పాఠశాలలో గిరిజన బాలికల ఉసురు తీసింది. దీనికి నైతిక బాధ్యత వహిస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ కుటుంబాలకు క్షమాపణ చెప్పాలి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెంటనే పిల్లల ఆరోగ్యం పట్ల, బడుల్లో వసతుల పట్ల శ్రద్ధ పెట్టాలి. మరణించిన వారి కుటుంబాలకి 25 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందించాలని డిమాండ్గా చెప్తున్నాం. ఎందుకంటే ఇది ప్రభుత్వం చేసినటువంటి తప్పిదం కాబట్టి అంటూ జగన్ మండిపడ్డారు.